బాలీవుడ్ స్టార్ నటుడు హృతిక్ రోషన్, టాలీవుడ్ అగ్ర కథానాయకుడు అయినటువంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న చిత్రం వార్ 2. యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ పైన ఆదిత్య చోప్రా ఈ సినిమాకు నిర్మిస్తూ ఉండగా, యాక్షన్ ఎంటర్టైనర్గా రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రానికి అయన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఆగస్టు 14వ తేదీన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. ఈ సందర్భంగా వరుస ప్రమోషన్ చేస్తూ ఉంది చిత్ర బృందం. మరి అయితే ఇదిలా ఉంటే తాజాగా మూవీ నుంచి క్రేజీ అప్డేట్ ను పంచుకున్నారు మేకర్స్. మరి ఈ సినిమాలోని హృతిక్ రోషన్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ కలిసి డ్యాన్స్ చేసిన సలాం అనాలి అనే ఓ పాట ప్రోమోను విడుదల చేశారు మరి చిత్ర బృందం. మరి దునియా సలాం అనాలి అంటూ సాగిన ఈ యొక్క పాటను ప్రస్తుతం శ్రోతలను ఆకట్టుకుంటూ ఉంది. ఈ పాట ఫుల్ వీడియోని థియేటర్లో చూడాలంటూ మేకర్స్ చెప్పుకురావడం జరిగింది సోషల్ మీడియా వేదిక ద్వారా. మరి అయితే ఈ యొక్క సాంగ్ను విన్న ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా చాలా అద్భుతంగా ఉంది ప్రోమో అంటూ, అదేవిధంగా ఈ యొక్క ప్రోమోలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ యొక్క డ్యాన్స్ స్టైల్ కానీ హృతిక్ రోషన్ యొక్క డ్యాన్స్ స్టైల్ కానీ అదరగొట్టేశారని, అదేవిధంగా హృతిక్ రోషన్కు సరైన డ్యాన్స్ స్టెప్పులతో అదరగొట్టడమే కాకుండా హృతిక్ రోషన్ గారు పలు ఇంటర్వ్యూలో చెప్పుకురావడం జరిగింది యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి గురించి యొక్క డ్యాన్స్. మరి తను డ్యాన్స్ చేయాలంటే ఇక ఎలాంటి ప్రాక్టీస్ అవసరం లేదని, అదేవిధంగా తను అలా వచ్చేసి ఇలా డ్యాన్స్ చేసి అదేవిధంగా ఎలాంటి డైలాగ్ అయినా చిటికలో చెప్పేయడం ఎన్టీఆర్కున్న ప్రత్యేకత అని, టాలీవుడ్ ఇండస్ట్రీ చేసుకున్న పుణ్యమని ఈ సందర్భంగా హృతిక్ రోషన్ గారు ప్రశంసలు కురిపించారు యంగ్ టైగర్ ఎన్టీఆర్ పైన. అయితే ఈ నేపథ్యంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి యొక్క మూవీ ప్రమోషన్లో భాగంగా ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందట. వార్ 2 చిత్రం చూడడానికి విచ్చేస్తున్నటువంటి అభిమానులందరూ కూడా చాలా జాగ్రత్తగా రావాలని, అదేవిధంగా చాలా జాగ్రత్తగా ఈ యొక్క సినిమాను వీక్షించడమే కాకుండా ఎంజాయ్ చేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులతో ఈ ఆనందాన్ని పంచుకోవాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరిగిందట. అతి త్వరలో ప్రతి ఒక్క అభిమానిని కూడా కలుసుకునే విధంగా ఒక ఈవెంట్ను ప్లాన్ చేయబోతున్నట్టు గతంలో చెప్పినట్టు మాదిరిగానే వర్షాలు తగ్గిన తర్వాత ఈ యొక్క ఈవెంట్ ఉండబోతుందని ఈ సందర్భంగా చెప్పడం జరిగిందట. అయితే ఈ మేరకు ఇప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రోమో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడమే కాకుండా థియేటర్కి విచ్చేస్తున్న ప్రతి ఒక్క అభిమాని కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్తో ఈ యొక్క సినిమాను చూసి వెళ్తారని, అదేవిధంగా ప్రతి ఒక్క అభిమాని కూడా తన యొక్క కాలర్ ఎగరేసుకునేలా ఈ సినిమా ఉంటుందని, తను నటించిన సినిమాలన్నీ కూడా అదే రేంజ్లో ఉండబోతాయంటూ సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకున్నటువంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. అయితే ప్రస్తుతానికి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు ఇటు ప్రశాంత్ గారి దర్శకత్వంలో మరో చిత్రాన్ని కూడా చేస్తున్న సంగతి అందరికీ తెలుసు.